ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది. ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా 36 ప్రాణాలు పోయినాయి. ఇంకా కొంతమంది అచూకీ లేదు. చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. దుర్ఘటన జరిగినప్పుడు పరిశ్రమలో.
రైట్ మిత్రులారా, మొన్న పాశమైలారంలో జరిగినటువంటి ఒక కెమికల్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి దుర్ఘటనలో దాదాపు 45 నుంచి 50 మంది వరకు నిన్నటి వరకు చనిపోయినట్లు తెలుస్తున్నది. ఈ ఘటన మీద హుటాహుటిన రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారు అధికారులని మొత్తం అక్కడికి వెళ్ళి సహాయక కార్యక్రమాలను పర్యవేక్షించాలని మంత్రులు దామోదర రాజనరసింహ కావచ్చు, వివేక్ వెంకటస్వామిని మొన్ననే పంపించిండు. నిన్న మళ్ళా స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి ఇక్కడ ఏదైతే సియాచి కెమికల్ ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి ఏ రకంగా జరిగింది అని అధికారులతోని వివరాలు తెలుసుకొని బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించడమే కాకుండా ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రతి కుటుంబ సభ్యులకు వారి బంధువులకు కోటి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించడంతో పాటు తీవ్రంగా గాయపడ్డ వారికి 10 లక్షలు, కొంత స్వల్పంగా గాయపడ్డటువంటి వారికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎక్స్గ్రేసియా ప్రకటించాలని కొంత కంపెనీ అధికారులతో మాట్లాడి, కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి, కొంత ప్రభుత్వం తరపున కూడా మేము కూడా సహాయం చేసి కోటి రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి, ఎక్స్గ్రేసియా అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఇంత ముఖ్యమంత్రి గారు ఈ రకంగా వర్క్ చేస్తుంటే నమస్తే తెలంగాణ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సన్నాసులు ఏం మాట్లాడుతున్నారు, ఏ రకంగా వాళ్ళ ప్రవర్తన ఉంది, మీకు ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఈరోజు ఈ ఘటన మీద ముఖ్యమంత్రి గారు అంత మంచిగా పనిచేస్తుంటే వాడు ఏం రాస్తాడు, మీరిచ్చేది లక్షే, కోటి రూపాయలు అడిగిస్తాం, పాశమైలారం బాధితులకు పరిహారంపై చేతులు ఎత్తేసిన ప్రభుత్వం. ఇదా ఈ బోషుడికే, ఈ లంగా కొడుకు, ఈ బాడుకావు రాసే వార్తలు ఇవేరా నీవు? మీరు ఇచ్చేది ఏంటి అంటే ఎవరితో నిప్పిస్తే నీకెందుకురా నొప్పి? ఇంకా మీ బుద్ధులు మారాయారా? శవాల మీద పేలాలు ఎరకం బంద్ చేయండి. గతంలో కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ప్రమాదాలు జరిగితే ఏ ప్రమాదంలో ఒక్కరికన్నా కోటి రూపాయల ఎక్స్గ్రేసియా ఇచ్చినటువంటి మనుషులేనా మీరు?
వాళ్ళు బాగా బలిసిన కంపెనీ, వాని ముక్కు విండి వసూలు చేసి కోటి రూపాయల పరిహారం ఇప్పిస్తేనే ఇంకొకసారి ఇట్లా కార్మికుల భద్రత గాలికి వదిలేసి ఎంతసేపు వాళ్ళు పైసలు సంపాదించుకోవడానికి కొన్ని ఫ్యాక్టరీల యజమానులు పనిచేస్తుంటారు. ఒక్కొక్కని ఈ రకంగా ముక్కు విండి వసూలు చేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎంతసేపు బిజినెస్ కోణంలో కాకుండా అక్కడ పనిచేసేటటువంటి కార్మికుల భద్రత మీద కూడా వాళ్ళు దృష్టి పెడతారు. ఎవడిప్పిస్తే మీకేం నొప్పిరా? ఈ రకంగా ముఖ్యమంత్రి గారి మీద దుమ్మెత్తిపోస్తారు సిగ్గులేని ఎదవల్లారా. ఈ రకంగా ఒక భారీ దుర్ఘటన జరిగితే ముఖ్యమంత్రి గారు స్వయంగా అక్కడికి వెళ్ళిండ్రు. మీరు ఏరన్నా మీ ముఖానికి ఏ రోజన్నా ఇట్లా పోయినరా? ఇంత జరుగుతున్న కనీసం ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఓ పెద్ద మనిషి బయటికి వస్తలేడు. బయటికి రాకుండా ఈ రకంగా లంగగాలని దొంగగాలని గుంతనక్కల్ని పంపించి ఈ రకంగా తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ రకంగా బురద చల్లుతున్నారంటే మీరు కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, మీరు మనుషుల దున్నపోతుల అర్థమైతలేదు. ఇక్కడనన్నా ఇటువంటి లంగ వార్తలు దొంగ వార్తలు రాయడం బంద్ చేయండి. తెలంగాణ ప్రజలు నోరు మీద ముఖం మీద ఉముస్తారు ఈ రకంగా రాస్తే. ఇక్కడన్నా సిగ్గు తెచ్చుకొని వార్తలు రాయండి. తెలంగాణ సమాజం కూడా హర్షించదు. నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వాళ్ళతో మాట్లాడిండు. వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లను అన్నిటి కూడా చేసే ప్రయత్నం చేసిండు.
143 మంది ఉండడం జరిగింది. అందులో దాదాపుగా 58 మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి, అధికారులకు టచ్లోకి వచ్చింది.
వస్తున్నా.
మిగతా వాళ్ళు కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారా, లేకపోతే భయంతోనే ఎక్కడికైనా పోయి ఇంతవరకు ప్రభుత్వ అధికారులకు టచ్లోకి రాలేదా, ఈరోజు పర్యవేక్షిస్తున్నారు. ఏది ఏమైనా ఈ దురదృష్టకరమైన సంఘటనని ప్రభుత్వము చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి. పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి, పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది. అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు, ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చినా పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలి అని, అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో 100% వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని 100% అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది.